Hi students, welcome back to my channel. కొత్తగా సీట్స్ పెరిగేది ఈ ఐఐటీస్లోని. ఒకటి ఐఐటి తిరుపతిలో మనకి 200 అయితే పెరుగుతాయి. కొత్తగా ఎన్ని సీట్స్ ఉన్నాయి, ఎన్ని సీట్స్ పెరుగుతాయి, అసలు ఆల్రెడీ ఐఐటి తిరుపతిలో ఎన్ని సీట్స్ ఉన్నాయో ఒక్కసారి మనము చెక్ చేద్దాము. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఐఐటి తిరుపతిలో ఎన్ని సీట్స్ ఉన్నాయో ఇక్కడ JoSAA సీట్ మ్యాట్రిక్స్కి వెళ్తే ఇక్కడ ఉన్నది chemical engineering, civil engineering, computer science, electrical engineering, electrical మొత్తం కలిపి 254 అయితే ఉండటం జరిగింది. ఈ 254 తోడు మరి 200 సీట్స్ ఇంక్రీజ్ చేస్తామని ఈ యొక్క గవర్నమెంట్ వాళ్ళు ఈ సంవత్సరము చెప్తున్నారు. మరి చూద్దాం. ఈ ఐఐటి తిరుపతిలో మరి 254 ప్రజెంట్ అయితే 254 ఉంది. కొత్త సీట్స్ అయితే మనకి 200, మొత్తము 454 సీట్స్ అయితే ఈ యొక్క మరి అకాడమిక్ ఇయర్లో వచ్చే అవకాశము ఉంది. మరి నెక్స్ట్ ఇన్స్టిట్యూట్ అయితే IIT Indian Institute of Technology Dharwad. ఇది కూడా కొత్తగా 2014 తర్వాత పెట్టిన ఇన్స్టిట్యూట్. ఇది Indian Institute of Technology Dharwad. ఇక్కడ కెమికల్ ఇంజనీరింగు, కంప్యూటర్ సైన్స్లో సీట్స్ ఉండటం జరిగింది. మరి Indian Institute of Technology electronics and communication, engineering physics, mathematics, computing, civil engineering, electronics మొత్తం ఇక్కడ 385 సీట్స్ అయితే ఉన్నాయి. మరి ఇప్పుడైతే ఎన్ని సీట్స్ పెరుగుతాయో మనం ఒకసారి చెక్ చేద్దాము. ఇది Indian Institute of Technology Dharwad. ఈ ధార్వాడ్లో ఇక్కడ కూడా మనకి రెండో మరి సీట్స్ అయితే ఉండి ఇక్కడ కూడా పెంచే అవకాశం ఉంది. 200 సీట్స్ అయితే పెంచుతున్నారు మరి ఈ కాలేజీలో ధార్వాడలో. దీనికి సంబంధించిన మరి ఎన్ని సీట్స్ పెరుగుతున్నాయో చూద్దాం. ఐఐటి ధార్వాడ్, ఐఐటి ధార్వాడ్లో ఇక్కడ మనకి 385 సీట్స్ ఉండి 200 సీట్స్ అయితే పెంచే అవకాశం ఉంది. మొత్తము 300 585 సీట్స్ అయితే ఈ అకాడమిక్ ఇయర్లో పెరిగే అవకాశం ఉంది. మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో అయితే కొత్తగా మెంబర్షిప్, కెరీర్ గైడెన్స్ అయితే స్టార్ట్ చేసాం. దీనికోసం మెంబర్షిప్ గైడెన్స్ ఫీజు అయితే తీసుకోవటం జరిగింది. మరి only JEE plus JEE 2025 మీకు కావాలంటే, మరి JoSAA కౌన్సిలింగ్ హెల్ప్ కావాలంటే 1750 రూపీస్ అయితే పే చేయండి. మరి only JEE plus all private institute, మరి విట్ కానీ అమృత కానీ మరి అన్నీ కావాలంటే సపోర్ట్, కంప్లీట్ ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా సపోర్ట్ చేయాలంటే 2500 రూపాయలు. మూడో option JEE plus AP and TG EAPCET. ఇది ఏపీ tgeapcet ఎక్కువ అమ్మ, ఎందుకంటే దీనికి ఎక్కువ మనం సపోర్ట్ చేయాలి, ఆప్షన్స్ ఇవ్వాలి. Web counselling, Andhra Pradesh web counselling, తెలంగాణలో కూడా వెబ్ కౌన్సిలింగ్ సపోర్ట్ చేయాలి. 3070. దీనికి WhatsApp number any time మీరు కాల్ చేయొచ్చు. మీరు Money Pay చేసిన తర్వాత దీనికి వాట్సాప్ స్క్రీన్స్ పంపండి. UPI ID ఉంది ఇక్కడ, మీకు కావాలంటే మరి ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. Call 6 PM to 9 PM call చేయండి. reethu.davari దీనికి మరి దీనికైతే మరి మనీ పంపండి, లేకపోతే దీనికి UPI ID కూడా పెట్టండి. ఈ డీటెయిల్స్ మన డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఎవరైతే మీరు ఎక్కడైనా మరి ఈ యొక్క mentorship ప్రోగ్రామ్, కెరీర్ గైడెన్స్ ప్రోగ్రాంలో చేరకపోతే మన ఛానల్లో జాయిన్ అవ్వండి. మరి అదేవిధంగా నెక్స్ట్ ఇన్స్టిట్యూట్ ఏంటంటే ఇక్కడ సీట్స్ అయితే పెరుగుతుంది. Indian Institute of Technology Palakkad. ఇది కేరళలో ఉంటుంది. ఇది కోయంబత్తూర్కి దగ్గరలో ఉంటుంది. ఇది కూడా మంచి బాగానే ఉంటుంది. దీనిలో ఎన్ని కోర్సులు ఉన్నాయి, అసలు ప్రజెంట్ ఎన్ని కోర్సులు ఉన్నాయో ఒక్కసారి మనం చెక్ చేద్దాం. కేరళలో ఉండి మంచి కాలేజ్ ఇది కూడా, ఫ్యాకల్టీ ఉండి స్టాఫ్. మరి 2014 తర్వాత దీన్ని పెట్టారు కేరళలో. దీనిలో ఎన్ని మరి బ్రాంచెస్ ఉండి ఒక్కసారి మనం చెక్ చేద్దాం. మరి Indian Institute of Technology Palakkad కోయంబత్తూరుకు దగ్గరలో ఉంటుంది. మంచి చల్లని ప్రదేశం. ఇది కూడా సివిల్ ఇంజనీరింగ్ ఉంది. ఇక్కడ ఐఐటి పాలక్కాడ్లో civil engineering, computer science, electrical engineering, mechanical engineering, data science మొత్తం వచ్చి 200 సీట్స్ మాత్రమే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ 200 సీట్స్ మాత్రమే ఉండటం జరిగింది. దీనికి ఎడిషనల్గా ఇంకో 200 ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మరి కరెంట్ ఇయర్లో, ఈ అకాడమిక్ ఇయర్లో 2025 to 26 academic ఇయర్లో మరి యాడ్ చేయటం జరుగుతుంది. ఇట్లా ప్రతి దానిలో కూడా 1000 సీట్స్ అయితే యాడ్ అవుతాయి. 5 ఇయర్స్లో 1000 సీట్స్ పైన యాడ్ అయ్యే అవకాశం. అంటే ఇక్కడ 1000 సీట్స్ అంటే 5 సంవత్సరాల తర్వాత 1200 సీట్స్ ఉండే అవకాశం అయితే ఉంది. చూశారు కదా ఐఐటి పాలక్కాడ్లో. మరి ఐఐటి పాలక్కాడ్లో ప్రజెంట్ మనకి 200 సీట్స్ ఉన్నాయి. మరి న్యూ సీట్స్, కొత్తగా సీట్స్ పెరిగేది ఇంకా 200, మొత్తం 400 సీట్స్ అవుతాయి. మీకు 5 ఇయర్స్ తర్వాత ఈ సీట్స్ 1200 సీట్స్, 1200 ప్లస్ సీట్స్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ అయితే ఐఐటి జమ్మూ. మరి స్టూడెంట్స్, మరి ఇక్కడ Indian Institute of Technology Jammu, ఇది కూడా 2014లో పెడతాం అయితే జరిగింది. 2014 తర్వాత పెట్టారు. మరి యూనియన్ గవర్నమెంట్ వాళ్ళు అయితే మరి కూడా దీనిలో కూడా మరి సీట్స్ ఇంక్రీజ్ చేసే అవకాశం ఉంది. ఇది జమ్మూ, దీని కూడా మంచి, ఇది జమ్మూ కాశ్మీర్లో ఉండటం అయితే జరిగింది. Indian Institute of Technology Jammu అంటాం. ఇది కూడా మంచి మీకు సీట్స్ వస్తే మరి దీనికి సంబంధించిన అప్డేట్స్ కూడా మన ఛానల్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. అసలు దీనిలో ఏ ఏ కోర్సులు ఉన్నాయో మనం ఒకసారి చెక్ చేద్దాం. Indian Institute of Technology Jammu, Indian Institute of Technology జమ్మూలో ప్రధానంగా ఏంటంటే ఐఐటి జమ్మూలో కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, civil engineering, computer science and engineering, electrical and electronics, mechanical engineering ఉంది. ఆల్రెడీ 60 సీట్స్, 40 సీట్స్ ఉన్నాయి, 40 సీట్స్ ఉన్నాయి. మొత్తం కలిపి ఇక్కడ వీళ్ళు 280 సీట్స్ అంటే నాకు తెలిసి వీటిని అప్గ్రేడ్ చేస్తారు. ఈ 40 40ని మరి 200 సీట్లు, ఇది ఇంకో 20, ఇట్లా 60 చేయొచ్చు. 280 సీట్స్, ఇక్కడ 200 సీట్స్ పెరిగే అవకాశం అయితే ఉంది. మరి చూసినట్టయితే ఇక్కడ మరి ఐఐటి జమ్మూలో మనకు ప్రజెంట్ 280 సీట్స్ ఉండి 200 సీట్స్ అయితే ఈ సంవత్సరం పెరుగుతాయి. మొత్తము 480 సీట్స్. ఇక్కడ ప్రజెంట్ 480 సీట్స్ అంటే ఇక్కడ కూడా 1280 సీట్స్ ఫ్యూచర్లో అయ్యే అవకాశం అయితే ఉంది.
హాయ్ స్టూడెంట్, మరి one of the fifth institute అయితే Indian Institute of Technology Bhilai. దీనిలో కూడా సీట్స్ పెరిగే అవకాశం ఉంది. ఇది బిలాయ్ బొకారో అంటారు దీన్ని. మనము ట్రైన్లో చూసినప్పుడు అర్థమైంది మీకు. ఎవరైనా ట్రైన్ రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు Bhilai Bokaro train railway station అంటారు కదా, ఇది సంబంధించింది పరీక్ష. బిలాయ్ ఇది ఒరిస్సాలో ఉన్నట్టుంది. మరి ఒకసారి చూసినట్టయితే ఇక్కడ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది ఉంటుంది. మరి దీనిలో కూడా 200 సీట్స్ మీకు పెరిగే అవకాశం అయితే. ఇది బిలాయ్ బొకారో అనేది మనకి ఇక్కడ Indian Institute of Bhilai was established in to Chhattisgarh by Minister of Education in 2016లో establish. IIT Bhilai is presently housed in permanent campus at Kutelambhata, Bhilai, Chhattisgarh. IIT Bhilai offers Bachelor of Technology, Bachelor of Technology, Master of Technology, MTech, ఇక్కడ PhD కూడా ఆఫర్ చేస్తున్నారు. మరి the Indian Institute of Technology Bhilai ఇది ఛత్తీస్గఢ్లో లొకేట్ అయింది. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే మరి కంప్యూటర్ సైన్స్ 50 సీట్లు ఉండి, ఎలక్ట్రికల్ 50 సీట్లు ఉండి, ఈసీఈ 50 సీట్లు ఉండి, మెకానికల్ 50, వీటిని అప్గ్రేడ్ చేస్తారు. మెటీరియల్ సైన్స్, మెటలర్జికల్ 20 సీట్స్ ఉండటం జరిగింది. మెకానికల్ ఇంజనీరింగ్ 20 20, మొత్తము 283 అయితే సీట్స్ ఉండి వీటిని ప్లస్ 200 అయితే ఇంక్రీజు చేయటం అయితే జరుగుతుంది. ఇది స్టూడెంట్స్, మరి ఐఐటి భిలాయిలో కూడా మరి 283 ప్రజెంట్ అయితే 283 సీట్స్ ఉండి, మరి 200 మొత్తము 483 సీట్స్తో. ఎందుకంటే వీటిలో వాళ్ళు ఇంక్రీజ్ చేస్తున్నది కూడా ఓకే. ఇక్కడ చాలా తక్కువ మరి ఇంటేక్ అయితే ఉంది, చాలా తక్కువ ఇంటేక్ అయితే ఉంది. ఈ ఇంటేక్ని వీళ్ళు 1000 సీట్లు కానీ 1500 సీట్లు ఎవ్రీ ఇయరు మేము పెంచుతాము అన్నట్లు అన్నారు. అంటే మినిమం 1000 అయితే గ్యారంటీ, 1000 సీట్స్ అయితే గ్యారంటీ. దీనివల్ల మనకి తక్కువ మార్క్స్ వచ్చినా కానీ ఇక్కడ సీటు వచ్చే అవకాశము ఈసారి వస్తుందని నేను అనుకుంటున్నాను. మన ఛానల్ని కొంతమంది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన mentorship ప్రోగ్రామ్ కూడా జాయిన్ అవ్వండి. All the best, thank you, bye. Please like my channel, share. This is me Ravikumar sir signing off. Thank you, bye.